నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
ఈరోజు మనం ఎందుకు ఇక్కడ అందరం కూడా వచ్చి అందరం కూడా ఇక్కడ సంబరాలు ఎందుకు చేసుకుంటున్నామో, కూటమి ప్రభుత్వానికి మీరందరూ ఓట్లేసి అఖండ మెజారిటీతో గెలిపించి పెద్దలు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసి ఈరోజు మనం మన రాష్ట్రానికి ఒక ఐదు సంవత్సరాలు పట్టిన పీడను కూడా గత సంవత్సరమే వదిలించుకున్నాం. మీకు తెలుసు, ఐదు సంవత్సరాలు ఎవరు ఎవరికి బాగుంటుందో తెలీదు, ఎవరికి బాగోదో తెలీదు, ఎవరు బతికుంటారో తెలీదు, ఎవరు చచ్చిపో. ఈరోజు అంత పోతుంది ఎంత పోతుంది మాకు ఫస్ట్ ఏమో ఏమన్నారు, టీడీఆర్లు ఇవ్వాలని ఓ రోజు మీటింగ్ పెట్టారు. డబ్బులు కాదు టీడీఆర్లు అన్నారు. టీడీఆర్లు కాదు ఇప్పుడు డబ్బులు కావాలంటున్నారు. సరే డబ్బులు టీడీఆర్లు ఇస్తాం. అరే మీ సమస్య ఏంటి? సుందరపు విజయ్ కుమార్ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు రోడ్డు వేయకూడదు, ఎంతమంది చచ్చిపోయినా అలా చూస్తూ ఉంటారు. మీ సమస్య అది. మీ సమస్య డబ్బులు టీడీఆర్లు కాదు, మీ సమస్య ఇబ్బంది పెట్టడం. అరే నువ్వు జెండా పట్టుకొని ధర్నా చేయి, నిన్నెవడొద్దన్నాడు? నీ జెండా పట్టుకుంటే ఎవడు నిన్ను చూడడు. కాబట్టి నువ్వు రైతుల్లోని ఒకళ్ళలాగా కలిసిపోయి మీరు మీరు చేసే డ్రామాలకి మేము ఇక్కడ వాల్యూ ఇవ్వము. మేము రైతులకి హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాం. ఈ రోజు కూటమి ప్రభుత్వాన్ని మీ మరి ప్రజలందరూ ఎన్నో ఐదు సంవత్సరాలు ప్రజల్ని ఆ గోతుల్లో చంపేసి ఐదు సంవత్సరాలు బాబు చచ్చిపోతున్నారు రా నాయన, మా నడాలు ఇరిగిపోతున్నాయి, మా బళ్ళు ఇరిగిపోతున్నాయి, మా ఆటోలు ఇరిగిపోతున్నాయి, మా బైకులు ఇరిగిపోతున్నాయి, మా మేమంతా కూడా నానా పాట్లు పడుతున్నాం, కష్టాలు పడుతున్నాం, ఈ రోడ్డు గోతులు కప్పండిరా నాయన అని చెప్పినా ఐదు సంవత్సరాలు నిమ్మకు నీరెత్తినట్టు కూర్చున్న మాజీ శాసనసభ్యుడు ఓట్లకు వెళ్ళడానికి మాత్రం మరి డబ్బులు తెచ్చుకొని మరి రోడ్డు వేసుకున్నాడు. ఆ రోజు గోతులు కప్పుకున్నాడు. అంటే గత పాలకులు వాళ్ళ మనస్తత్వాల్ని ప్రజలు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకుని జాగ్రత్తగా యాభై వేలు మెజా అంటే మెజారిటీతో నన్ను గెలిపించి యాభై వేలు మైనస్ ఆయన ఇంటికి పంపించారు. అనేకమైన ధర్నాలు చేశారు, అయినా పట్టించుకునే నాదుడు లేడు. ఆ రోజు ఏదన్నా అంటే ఇదిగో ఇప్పుడే ఇప్పటికిప్పుడే వచ్చేస్తుంది, రేపు వన్ వీక్ వేసేస్తాను, రెండు వారాలు వేసేస్తాను అన్నాడు. అక్కడ మంత్రిగా ఉండే అమర్నాథ్ కూడా ఇదిగో వేసేస్తున్నాం అదిగో వేసేస్తున్నాం అన్నాడు. మీ అందరికీ చెప్తున్నానమ్మా, అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా కేవలం స్టేట్మెంట్లు ఇచ్చుకొని మాత్రమే అచ్యుతాపురం అనకాపల్లి రోడ్ని ఊరికే ఆఖరికి ఎవడికి ఎంత పోతుందో, ఏ ఇల్లు ఎంత పోతుందో ఏది చేయలేదు. ఊరికే గీతలు గీసుకొని అన్ని మార్కింగ్లు చేసుకొని పోయారు. ఎంత ఇస్తారో కూడా ఆడికి నోటికి వచ్చినంత మాట్లాడేసి పోయారు. ఈ ఈరోజు మన కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆ సమస్య అంతా తీర్చి ఈ రోజు రోడ్లు వేస్తున్నాం మనం. అయితే మళ్ళా దొంగలు కొంతమంది బయటపడ్డారు. వదినమ్మ అంటూ నిన్న ఎక్కడో కొండకర్ల, మొన్న ఆ ముందు రోజు అంటాడంట, కొండకర్ల ఆయనకి గెస్ట్ హౌస్ ఒకటి ఉంది, కొండకర్ల ఆవును ఆక్యుపై చేసుకుని ఆ గెస్ట్ హౌస్ ఉంది. ఆ గెస్ట్ హౌస్ లో అంటాడు, నేను వీల్ చైర్ లో కూర్చొనైనా కూడా పోటీ చేస్తాను. అరే ఎమ్మెల్యే కావాల్సింది ఏంటో నీకు ఇప్పటికీ తెలియదు. పదిహేను సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసావు, రెండు సార్లు ఓడిపోయావు, మూడు సార్లు గెలిచావు, మరి నీకు ఇప్పటికీ కూడా తెలియదు. నువ్వు పోటీ చేయడానికే వీల్ చైర్లోకి వెళ్తావు, మరి పరిపాలన చేయడానికి ఏ చైర్లో వెళ్తావు? పోటీ చేయడానికంటే వీల్ చైర్లో నన్ను వెళ్ళి నేను పోటీ చేస్తానంటాడు. పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి పెండింగ్ లో ఉన్న అన్ని సమస్యలు, మరి ఈ రోడ్డు అచ్యుతాపురం అనకాపల్లి రోడ్డు ఉంది, పద్దెనిమిది సంవత్సరాల నుంచి నరక యాతన పడుతున్నా కూడా ఎవడు పట్టించుకునే నాదుడు లేడు. నేను రోడ్డు మీద మోకాలేసి కూర్చున్నాను, రోడ్డు మీద కూర్చొని రెండు రోజులు నలభై ఎనిమిది గంటలు ధర్నా చేశాను. ఇంటికి కూడా మరి చేర్చాలి. నేను ఈ రోజు చెప్తున్నా, ఈ నందిగుడి సెంటర్ నుంచి, మునగపాక ఊరు నుంచి మీరెన్ని కుతంత్రాలు చేసినా కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్క వ్యక్తిని కూడా మరి అభివృద్ధి చేసి కోటీశ్వరణ చేసినంత వరకు ఊరుకునే ప్రసక్తి లేదు. ఇప్పుడే మీరు చూశారు, మీరు ఇంతమంది అందరినీ కూడా కంట్రోల్ చేయాలంటే నోరు బయటికి మరి ఒక రోడ్డు అని చెప్పారు, అచ్యుతాపురం అనకాపల్లి రోడ్డు అని చెప్పారు. రోజు ఎవరో ఒకరు చచ్చిపోయినా కూడా చలనం లేకుండా, సిగ్గు లేకుండా మరి ఐదు సంవత్సరాలు గడిపారు. అందు మీద గోతులు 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 మీకు అందరికీ తెలుసు. ఆఖరిలో గత మాజీ ఎమ్మెల్యే ఎవడైతే ఉన్నాడో కన్నబాబు, నేను ఎలక్షన్కి వెళ్ళాలి, ప్రజలు తిడతారు కాబట్టి ఎలక్షన్కి వెళ్ళాలి కాబట్టి నేను అందు మీద గోతులు కప్తానని చెప్పి డైరెక్ట్ గా స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన. అంటే అర్థం చేసుకోండి, అదే కష్టమైన ఎవడు ఎన్ని ఇచ్చేసినా కూడా ఆ రోడ్డు వేసి చూపిస్తాం. ఈ రోజు మొదలైన తర్వాత ఇంత ముందు మూడు కోట్లు నాలుగు కోట్లు ఎకరా ఉండేది, ఇంకా రోడ్డు కంప్లీట్ అవ్వకముందే పన్నెండు కోట్లు అంటున్నారు, పదిహేను కోట్లు అంటున్నారు, పద్దెనిమిది కోట్లు అంటున్నారు. నేను ఈ రోజు చెప్తున్నా, మునగపాక మండలం మొత్తం అంతా కూడా పెర్ క్యాపిటా ఇన్కమ్ అంటాం. ఒక మనిషి నెలకి ఎంత సంపాదిస్తున్నాడు అనే దాని మీద మొత్తం అనకాపల్లి జిల్లా మొత్తంలో మునగపాక అనేది చాలా కింద ఉంది. అచ్యుతాపురం వాళ్ళు నెలకు లక్ష రూపాయలు సంపాదిస్తే మునగపాక వాళ్ళు నెలకు ఐదు వేలే సంపాదిస్తున్నారు. ఎంత తేడా ఉందో చూడండి. కూటమి ప్రభుత్వం దీన్ని గమనించింది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా కోటీశ్వరులు అవ్వాలంటే ముందు రోడ్లు వేసుకోవాలి.